వేలేరు మండలంలో మరి రైతులందరూ కూడా యూరియా బస్తాల కోసము పడిగాపులు కాస్తూ ఉన్నారు. అది కూడా పట్టేదారు పాస్ పుస్తకం ఉండి ఆధార్ కార్డు ఉంటే ఎకరాకు ఒక బస్తా ఇస్తున్నారు. అది కూడా రైతులకు ఎక్కడ కూడా సరిపోవడం లేదు. ఎకరాకు ఒక బస్తా సరిపోదు ఒకటి. అదేవిధంగా రోజుల తరబడబట్ట కూడా అందరి రైతులకు అందడం లేదు. కాబట్టి ఈరోజు గత పదేళ్లల్లా కేసీఆర్ పాలనలో ఎన్నడూ కూడా మరి ఇట్లాంటి యూరియా దొరకని పరిస్థితి కాదు. ఇప్పుడు వేసంగి అయిపోగానే మే జూన్ నెలలోనే స్టాక్ అంత వచ్చి నిండేది. అవసరం ఉంటే రైతు ఒక ఎకరాకు ఐదు బస్తాలు తీసుకుపోయినా కూడా ఫ్రీగా ఇచ్చే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు దురదృష్టం, రైతును రాజును చేయాలని కేసీఆర్ ఆలోచిస్తే రైతుకి రాక్షస పాలన అందిస్తూ రైతుల పాలిట రాక్షసు లెక్క రేవంత్ రెడ్డి గారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇప్పటికే రైతులు దాదాపు ఐదు వందల ముప్పై మూడు మంది చనిపోయారు. కారణం ఏంటంటే రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తాం, దాని మీద ఎక్కువ ఉంటే మీరు కట్టుకోండి, అవి కూడా చేస్తామంటే అవి కూడా కట్టుకో అనేక రైతులు మరి బ్యాంకు మేనేజర్లు లేదా రికవరీ చేసే వాళ్ళు వస్తే వాళ్ళ వేధింపులకు అనేక మంది బ్యాంకులలోనే రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే ఎవరికైనా ఇస్తానంటే ఆశ, లేదా కొడతానంటే భయం. సో ఇస్తానన్నారు కదా మళ్ళీ పోయి ఇప్పుడే తీసుకోండి అని చెప్పి చేయడంతో అనేక మంది రైతులు తీసుకున్నారు. ఈరోజు యాభై వేల కోట్ల డబ్బులు అవసరం ఉంటే పన్నెండు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. అంటే రూపాయలో ముప్పై శాతం చేసిండు, డెబ్బై శాతం ఎగ్గొట్టే కార్యక్రమం. వానకాలం ఆశంగా రైతు భరోసా ఎగ్గొట్టిండు. ఇప్పుడు మళ్ళా లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి మొన్న రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రైతు బీమా ఐదు లక్షలు ఇచ్చేది వెళ్ళిపోయింది. తర్వాత గతంలో ఈ సమయం వచ్చే వరకు అన్ని చెర్లు నిండే దేవాదులతోటి సరిగ్గా ప్రణాళిక లేకపోవడం వల్ల, పంపులు ఆన్ చేయకపోవడం వల్ల, చిన్న చిన్న పంపు రిపేర్లు ఉంటే కూడా చేయకపోవడం వల్ల దౌర్భాగ్యం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ లోకల్ స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఏమాత్రం అవగాహన లేకుండా దేవాదుల పాలిటి రాక్షసుడు కడియం శ్రీహరి ఎప్పుడో పెద్ద నీరు లెక్క తిరగాలి. ఎందుకంటే ఏడు రిజర్వర్లు పెట్టుకొని ఇలా చెరువులు ఎండగొట్టుకునే కార్యక్రమం ఉన్నది. తలాపుకు సముద్రం ఉన్నట్టు మనకు నీళ్లు ఉన్నాయి, కానీ ఈరోజు చెరువులలో మాత్రం నీళ్ళు లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతుల పాలిటి రాక్షసుని లెక్క ప్రభుత్వం ఉన్నది. తప్పకుండా ఎప్పుడు మరి ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉండేది ఉంటే కాంగ్రెస్ పార్టీల మరి కాంగ్రెస్ నాయకులు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రైతుల గోస చూసి వెంటనే సరిపోయేంత మరి యూరియాను వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అంతేకాకుండా వేలేరులో ఇక్కడ డెంగ్యూ జ్వరాలు.